నీకు దేవుడు స్వాస్థ్యంగా మారాలి, దేవుడితో బంధం స్వాస్థ్యంగా మారాలి, దేవునితో సహవాసం స్వాస్థ్యంగా మారాలి. ఏ స్వాస్థ్యం కోరుకుంటున్నావు? ఏం లేదని దిగులు పడుతున్నావు? భర్తను ఎప్పుడన్నా సాధిస్తున్నావా? అది కొనలేదు, ఇది కొనలేదు, ఆ స్థలం కొనలేదు, ఈ బంగారం కొనలేదు, అవి కొనలా ఈ కొనలా అని ఆడిపోసుకుంటున్నావా? ఇది కాదు, ఇది కాదు. మన స్వాస్థ్యం దేవుని దగ్గర ఉండాలండి. నువ్వు ప్రార్థన చేయండి, నువ్వు దేవునితో సహవాసం పెంపొందించుకోండి, దేవుని వైపు కన్నులెత్తండి, దేవునికి మొర్ర పెట్టండి అని చెప్పే తల్లిగా ఉంటున్నావా? అని చెప్పే తండ్రిగా ఉంటున్నావా? అలాంటి కుటుంబ యజమానిగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఈ లోకం కాదమ్మా, లోకం గురించి ఆలోచన చెయ్యొద్దమ్మా, దేవునితో సహవాసం ఆలోచన చెయ్యమ్మా. అది ఆలోచన చేస్తే మిగిలినవన్నీ దేవుడు చూసుకుంటాడు. ప్రియులరా, దేవుడే మనకి స్వాస్థ్యంగా ఉండాలనుకుంటున్నాడు. యెహెజ్కేలు కూడా దేవుడి దగ్గరికి వెళ్తే అదే మాట చెప్పాడు. నలభై నాలుగు ఇరవై ఎనిమిదిలో నేనే వారికి స్వాస్థ్యం, ఇంకా వారికి వేరే స్వాస్థ్యమే అవసరం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తానే మనకి ఉదయకాలం మనం ఆయన వైపు చూసి శరీర సంబంధులంగా ఉండకూడదు. లోతు శరీర సంబంధులకు సాదృశ్యంగా ఉన్నాడు, అబ్రహాము ఆత్మ సంబంధికి సాదృశ్యంగా ఉన్నాడు. మనం ఆత్మ సంబంధులముగా మారాలి. దేవుడు లేడని, దేవుడు లేకుండా ఏదో సంపాదించుకోవటానికి పరుగులెత్తద్దు, ప్రార్థనలు మానేసి అటు ఇటు పరుగులెత్తద్దు. దేవుడు లేకుండా నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది ఫలభరితముగా మారదు. చివరికి మిగిలేది సొదొమ గొమొర్రాలు బూడిద పాలైపోయినాయి, బూడిదే మిగిలింది, ఏం మిగలలేదు ప్రియులరా. కానీ